Hi friends, welcome back to our channel Little Champ Abishai. So lift నుంచి ఇలా వస్తే ఇది అటానా హోటల్లో మా రూమ్ టూర్.
అమ్మ చేసిందిరా, రా బుజ్జి, త్వరగా రా.
సో ఫ్రెండ్స్, ఇదైతే మా రూము. ఎంట్రన్స్లోనే మనకి ఇలా కబోర్డ్ ఇచ్చారు. ఈ కబోర్డ్ లోపల హ్యాంగ్ చేసుకోవడానికి హ్యాంగర్స్ ఇది ఉందన్నమాట. చాలా స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ ఇటువైపు వచ్చేస్తే మనకి లాకర్, ఇదేమో ఖురాన్ అండ్ మిగతా ఐటమ్స్. కిందేమో 3 షెల్ఫ్స్ ఉన్నాయి. సో అండ్ పైన వచ్చేసి ఒక పిల్లో అలా ఉందన్నమాట. ఇక్కడే వాళ్ళు బెడ్షీట్స్ అవి తీసుకొచ్చి పెడతారు ఎక్స్ట్రా కావాలంటే. అండ్ దాని ఆపోజిట్లోనే మనకి ఇలా వాష్రూమ్ ఉంది. సో వాష్రూమ్లో అయితే phone, mirror, hair dryer, sink, పెద్ద మిర్రర్ అండ్ చూసారా స్నానం చేయడానికి బాత్ టబ్ కూడా ఉంది. సో అది ఫ్రెండ్స్, వాష్రూమ్ అయితే చాలా నీట్గా ఉందన్నమాట. సో రూమ్లోంచి బయటకు వచ్చేస్తే ఇక్కడ ఇటువైపు ఏమో కింద ఫ్రిడ్జ్ ఒకటి వచ్చింది. పైన ఏమో మనకి different different teas, coffee, sugar, ఇవేమో మిల్క్ ప్యాకెట్స్ అనమాట మనం కాఫీ రెడీ చేసుకోవడానికి. సో కెటిల్, హాట్ వాటర్ తోటి కాఫీ రెడీ చేయడానికి కెటిల్ ఒకటి ఇచ్చారు. మేము ఒక మిల్క్ ప్యాకెట్ అది కొన్నాము. సో ఇదండి. అండ్ నెక్స్ట్ ఇదేమో మా బెడ్ అనమాట, కింగ్ సైజ్ బెడ్. ఈ రూమ్కి వచ్చేసి ఛార్జ్ 6500 పర్ డే అనమాట. రోజుకి 6500 అవుతుంది. సో చిన్న సైజ్ బెడ్ అయితే కష్టమని మేము కింగ్ సైజ్ బెడ్ తీసుకున్నాం. సో రూమ్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. అటానా హోటల్ అయితే చాలా బాగుంటుంది. ఫుడ్ కానీ రూమ్ కానీ అంతా చాలా బాగుంటుంది. లాంగ్ మిర్రర్ ఒకటి వచ్చింది, షార్ట్ మిర్రర్, టీవీ అండ్ ఇక్కడ ఒక ల్యాండ్లైన్ ఫోన్ వచ్చింది. మా లగేజ్ అయితే మొత్తం ప్యాక్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ బెడ్ పక్కన ఒక ఫోన్ వచ్చింది అండ్ 2 చైర్స్ అనమాట కూర్చొని వ్యూ చూడడానికి. అండ్ బయట సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది. Thank you for watching. Bye.